ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకే ఎన్నో పథకాలను అయితే అమలు చేశారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నప్పటికీ కూడా మనకు చాలామందికి అయితే చాలా పథకాలు అయితే అమలు చేయలేదండి. ఇక ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు వేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వారికి మరొకసారి rythu bharosa, pm kisan పథకాలకు సంబంధించి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం చూసినట్లయితే గతంలో ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా ప్రస్తుతానికైతే మరొకసారి డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో ఏదైనా పథకాల డబ్బులు రాకుండా ఉంటే వారికి మాత్రమే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకుని తప్పకుండా ఈ డబ్బులు అయితే తీసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఒకవేళ ఇంకా ఎవరైనా సరే rythu bharosa, pm kisan పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే దరఖాస్తు చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోండి.